ముందుగా ADN న్యూస్ లోకల్ ఛానల్ మరియు SDR news TV local channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం దర్శి నగర పంచాయతీ 19వ వార్డు ఎల్లంవారి వీధి వద్దకు రావడం జరిగింది. ఈ యొక్క వీధిలో గత కొన్నాళ్ళ నుంచి మురికి కాలువలు సక్రమంగా లేక చాలా ఈ ప్రాంత ప్రజలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇటీవల మన ADN న్యూస్ మరియు SDR news local channel టీవీలలో నిన్న గురువారం మురికి కాలువలకి దోమలు నిలమైంది అని వార్త రావడం జరిగింది. దీనికి స్పందించి మున్సిపాలిటీ అధికారులు ఈరోజు శుక్రవారం రోజు మురికి కాలువ శుభ్రం చేయడం జరిగింది. ముందుగా దర్శి నగర పంచాయతీ మున్సిపల్ కమిషనర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. అలాగే ఈ యొక్క పరిష్కారం ఈ తాత్కాలిక పరిష్కారం కాకుండా శాశ్వత పరిష్కారం కోసం ఏర్పాటు చేయాలని ఈ ప్రాంత ప్రజలు కూడా మనకి తెలియపరుస్తూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వ అధికారులు వెంటనే ఇక్కడ ఈ ప్రాంతంలో మురికి కాలువ శాశ్వతంగా లేకుండా కాలువలు నిర్మించి నిలబడకుండా చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఒక్కసారి మనం గమనించినట్టయితే నిన్న వచ్చిన వార్తకి అధికారులు సంబంధించి ఇగో ఇక్కడ ఇదంతా శుభ్రంగా చేయడం జరిగింది. అలాగే ఇది ఇది ముందుగా ఇది ఈ సైడ్ వచ్చినట్టయితే ఇక్కడ కూడా శుభ్రంగా చేయడం జరిగింది. అలాగే చేయడం జరిగింది. మరి తిరిగి ఇక్కడనే కాకుండా ఈ కాలువన్నీ కూడా శుభ్రంగా ఈ ప్రాంతంలో ఉన్న ఇక్కడ దాకా రావడం జరుగుతుంది. ఇక్కడ దాకా నీళ్లు రావడం జరుగుతుంది. ఇక్కడ నుంచి పోయే మార్గం లేక ఈ ప్రాంత ప్రజలు చాలా ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. కాబట్టి అధికారులు అన్నీ స్పందించి ఈ ప్రాంతంలో మురికి కాలువలు ఏర్పాటుకి కృషి చేయాలని ఈ ప్రాంత ప్రజలు ఏడీ న్యూస్ అలాగే ఎస్సీడిఆర్ న్యూస్తో తెలియపరచడం జరిగింది. కాబట్టి ఈ యొక్క వెలమారి వీధిలో ఉన్న కాలువలు మురికి కాలువలను శుభ్రంగా పరచాలని ఏడీ న్యూస్ అలాగే SDR news reporter Jupalli Koteswararao ప్రభుత్వాన్ని తెలియపరచడం జరుగుతుంది. కెమెరామ్యాన్ నరసింహరావుతో ఏడీ న్యూస్ అలాగే SDR news staff reporter Jupalli Koteswararao.